నమస్తే అండి, నా పేరు కూర్మ మల్లేశ్వరరావు. నాకు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో సడన్గా గుండె నొప్పి వచ్చిందని నేను వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన వెంటనే మా మెట్ల యేసుపాదం గారికి, మిగతా కార్యవర్గంలో ఉన్నటువంటి ఈ కాలనీ వాసులు అందరికీ కూడా తెలిసి దీని గురించి వాళ్ళ తొందరగా మన ఎమ్మెల్యే గారికి చెప్పి నాకు ఈ స్టంట్స్ అయ్యి ఇమీడియట్గా వేయించి ఈ రకంగా నన్ను ఈ స్థితిలో ఉంచారండి. ఈ కారణంగా నేను ఆయన స్టంట్స్ వేయించిన తర్వాత నేను ఆరోగ్యంగా ఉన్నాను, చక్కగా నా వ్యాపారం నేను చేసుకుంటున్నాను. మన రాజాబాబు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మన హౌసింగ్ బోర్డు గత పరిస్థితి మీద ఈ రోజు రోడ్లు కానీ, అంతకుముందు డ్రైనేజీలు లేవు, డ్రైనేజీలు కానీ అన్నీ కూడా చాలా వేగవంతంగా అన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నారు. అలాగే పార్కులు కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈయన మళ్ళీ మళ్ళీ ఆయనే ఉండాలని, ఈసారి ఆయన కనీసం ఒక యాభై వేల మెజార్టీతో మన గ్రామవాసులు అందరూ కూడా బాగా అందరూ కూడా ఉండి ఈ నియోజకవర్గం అందరూ కూడా ఆయన్ని మ- మళ్ళీ గెలిపించుకుని నెక్స్ట్ ఆయన మంత్రిగా అవితే ఇంకా మన గ్రామం, మన నియోజకవర్గం కూడా బాగా అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తున్నాను.